Kakinada జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ క్రియాశీలక వాలంటీర్లతో ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు తుమ్మల రామస్వామి బాబు పాల్గొన్నారు. ప్రతి కుటుంబానికి భరోసా ఇచ్చే విధంగా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాన్ని నమోదు చేయించడం జరిగిందన్నారు. కష్టపడిన ప్రతి వ్యక్తిని పార్టీ గుర్తిస్తుందన్నారు. అదేవిధంగా గత పదేళ్లుగా పార్టీలో కష్టపడుతున్న ప్రతి జనసేన కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని అన్నారు. అత్యధిక సభ్యత్వాలు నమోదు చేసిన జనసేన నాయకులను సన్మానించారు. అనంతరం వాలంటీర్లందరికీ కూడా పార్టీ కేంద్ర కార్యాలయం పంపించిన కిట్లను అందజేశారు.
చాలా సందర్భాల్లో మన సహచర కార్యకర్తల్ని మనం కోల్పోవటం జరిగింది. యాక్సిడెంటల్గా చాలామంది జనసేన పార్టీకి, ముఖ్యంగా యువకులు ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ. ఈ యాక్సిడెంట్లు అవ్వటం, లేకపోతే అనుకోని పరిస్థితుల్లో మనందరం కూడా ఎక్కువ మంది శ్రామికులుగా ఉన్నాం, ఆటో డ్రైవర్స్గా ఉన్నారు, లేకపోతే అనేక వృత్తి పనుల్లో ఉన్నటువంటి వారు మన జనసేన పార్టీలో సభ్యులుగా ఉన్నారు. అనుకోని ప్రమాదం జరిగినప్పుడు మరి వారు కుటాసటగా నిలవాలి. మరి చేతికొచ్చిన బిడ్డ మధ్యలో లేకపోయినప్పటికీ ఐదు లక్షల రూపాయలు వారి కుటుంబానికి ఇన్సూరెన్స్ పథకం వర్తింపజేసి అనేకమైనటువంటి కుటుంబాల్ని ఆదుకున్న మహానుభావుడు మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.
కొడతలు.
ఇప్పటి వరకు కూడా మన రాష్ట్రంలో ప్రమాదాల్లో మరణించినప్పుడు పథకం ఇవ్వటం జరిగిందని మీరు అందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఐదు వందలు ఉంటే ఏదో పని చేసుకుందాం అనేటువంటి ఇదిలో మన కార్యకర్తలు ఉంటా ఉన్నారు. ఈ ఐదు వందల రూపాయలకి కూడా ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ రావాలంటే మళ్ళీ మన ప్రెసిడెంట్ గారు కొంత సొమ్ము దానికి జమ చేస్తేనే ఈ ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ పథకం అనేది మనకు వర్తిస్తుంది అనేటువంటి కూడా మనందరం గమనించుకోవాలి.